ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఉల్టా పల్టా అనే పదాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ పదము చాలా అరుదుగా ఉపయోగించబడుతూ ఉంటది. దీని అర్థం ఏమిటంటే తారుమారు అవటం. నేటి ధ్యానం కొరకు బైబిల్ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకొను వారికి శ్రమ. నేడు మన సమకాలీన పరిస్థితులను గమనించినప్పుడు మనిషిలోని విలువలు ఉల్టా పల్టా అయ్యాయి. నా చిన్నప్పుడు బంధానికి బంధుత్వానికి విలువనిచ్చేవారు ఇప్పుడు డబ్బుకు విలువనిస్తున్నారు. ఒకప్పుడు ఆరోగ్యానికి విలువనిచ్చేవారు ఇప్పుడు ఆహారానికి ఆనందాలకు విలువనిస్తున్నారు. అంటే ఆరోగ్యం పోయినా పర్వాలేదు, ఉన్నంతకాలం ఆనందంగా జీవించాలి అనేది వారి యొక్క ఉద్దేశం అన్నమాట. అలాగే క్రైస్తవ జీవితంలో కూడా ఒకప్పుడు దేవునికి విలువనిచ్చేవారు ఇప్పుడు లోకానికి విలువనిస్తూ దేవుణ్ణి ప్రక్కన పెడుతున్నారు. అంటే విలువలు తారుమారయ్యాయి. డెన్మార్క్కు చెందిన సోరెన్ కియర్కెగార్డ్ అనే తత్వవేత్త ఒక డిపార్ట్మెంటల్ స్టోర్లో దొంగగా ప్రవేశించిన ఒక వ్యక్తి చేసిన పనిని గురించి చెప్పుకొచ్చాడు. ఆ దొంగ ఆ దుకాణంలో ప్రవేశించిన తరువాత సరుకులను దొంగిలించటానికి బదులు అతడు వివిధ వస్తువులకు కట్టి ఉన్న ఖరీదు చీటీలను మార్చి ఒకదానిది మరొక దానికి కట్టాడట. అనగా ఒక 20,000 రూపాయల ఫ్రిడ్జ్నకు కట్టి ఉన్న ఖరీదు చీటును తీసుకువెళ్ళి చీపురు కట్టకు కట్టాడు. చీపురు కట్టకున్న ఖరీదు చీటును తీసుకెళ్లి ఫ్రిడ్జ్ కట్టాడు. ఇలాగా ఆ డిపార్ట్మెంటల్ స్టోర్లో ఉన్న వస్తువుల విలువలన్నిటినీ తారుమారు చేసేసాడు. మరుసటి రోజు ఉదయం దుకాణంలో పనిచేసే గుమస్తాలకు, కొనడానికి వచ్చిన వినియోగదారులకు ఒకదాని వెనుక ఒకటి అన్ని ఆశ్చర్యాలే కనిపించాయి. ప్రియులారా, యెషయా దినాల్లో ఇశ్రాయేలీలు దేవుని కట్టడలను అలక్ష్యం చేసి తృణీకరించారు. దేవుని యందు విశ్వాసం ఉంచటం అనే విషయాన్ని మరియు ఆయన కట్టడలను ప్రజలు చాలా తేలికగా తీసుకున్నారు. దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చే సమయం వరకు ఓపికగా కనిపెట్టడం కూడా వారి దృష్టిలో ఏ మాత్రము విలువైనది కాదు. నీతి, ధర్మము, సన్మార్గములను వారు పనికిరానివిగా ఎంచి దుష్టత్వాన్ని, కీడును ఉన్నతంగా తలచి పైకెత్తారు. వారు తమ సొంత జ్ఞానానికి, తెలివితేటలకు అధిక విలువనిచ్చి మద్యపానం చేయటంలో ప్రఖ్యాతి నొందారు. వారిలో లంచగొండితనం మామూలయ్యింది. ఆ అధ్యాయపు ప్రారంభంలో దేవుడు ఒక మంచి వాతావరణములో తోటను వేసినట్లు, ఆ తోటకు కాపు కాస్తున్నట్లు చెప్పాడు. ప్రజలు ఆ తోటలో కలుపు మొక్కలు పెంచి నైతికంగా, ఆధ్యాత్మికంగా గందరగోళ పరిస్థితికి కారణమయ్యారు. ఇశ్రాయేలీయులు కొన్ని శతాబ్దాల క్రితం ఏమి చేశారో ఈరోజు మన సమాజం కూడా అదే చేస్తోంది. ఇది ప్రస్తుతం సంఘానికి, సేవకులకు ఒక సవాలుగా ఉన్నది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మనము ఏమాత్రము మన విలువలను దిగజార్చుకోకుండా దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు మనము దేవుని నుండి బహుమానాన్ని పొందుతాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు విలువలు తారుమారైనటువంటి నేటి సమాజములో క్రైస్తవుడు తన విలువలను ఏమాత్రము దిగజార్చుకోకుండా నీ కొరకు జీవించాలనే విషయాన్ని బోధించారు. కనుక మేమందరము విలువలను కాపాడుకుంటూ జీవితాన్ని కొనసాగించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.